బీసీ కులగణనకు సంబంధించి జనాభా లెక్కల్లో తేడా వచ్చిందంటూ బీసీ నేతలైతే కొందరు వ్యతిరేకిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో సిద్ది_రమేష్_ యాదవ్ ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎక్కడ తేడా వచ్చింది, ఏంటి ప్రాబ్లం ఏంటని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి. ఇప్పుడు బీసీ కులగణనకు సంబంధించి ప్రభుత్వ తీరును, ప్రతిపక్షాల తీరు ఏ విధంగా మీరు చూస్తారు? అసలు దీంట్లో జరిగినటువంటి అన్యాయం ఏంటి?
ఇప్పుడు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందో బీసీ కులగణన చేసినాము, ఆ లెక్కలు చూపిస్తామని ఆ లెక్కలు మన శాసనసభలో చెప్పడం జరిగింది. మరి ఆ శాసనసభలో చెప్పినది కూడా అంటే ఆ లెక్కలు చాలా తేడా కనబడుతున్నాయి. అంటే మొన్నటిదాకా కూడా ఏదైతే మన మంత్రి జీవన్ రెడ్డి గారే మాట్లాడిండు, అంటే మా జనాభా 5% ఉన్న జనాభా ఇలా మేము జనాభాకు 10% రిజర్వేషన్ ఇచ్చింది, ఇది అన్యాయం అని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు అదే పార్టీలో ఉన్న ఒక ఎమ్మెల్సీ గారు మాట్లాడడం జరిగింది. గతంలో జీవన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మరి మొన్న ఇప్పటికిప్పుడు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలిచిన అదే పార్టీకి చెందినటువంటి తీన్మార్ మల్లన్న కూడా మాట్లాడడం జరిగింది. సో ఇది ఏమంటున్నా అంటే అంటే ఈ ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఈ లెక్కలు అయితే పారదర్శకంగా ఉండాలంటే ఇప్పుడు ప్రతి గ్రామాల నుంచి వెళ్ళి 20-30 రోజుల నుంచి వెళ్ళి మేము అంటే కేసీఆర్ ఒకటే రోజుల లెక్కలు చెప్పి అంటే ఒకటే రోజుల సర్వే చేసిండు, లెక్కలు తప్పులు ఉన్నాయి, ఇప్పుడు మేము 15-20 రోజుల నుంచి వెళ్ళి లెక్కలు చేసినాం బరాబర్ వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. అది బరాబర్ వచ్చిందని మీరు చెప్పడం కాదు, ప్రజలు అనుకోవాలి. అంటే ప్రజలు అనుకోవాలంటే ఏ విధంగా ఉండాలంటే ఆ లెక్కలు ఇప్పుడు ప్రతి గ్రామ పంచాయతీ అంటే 15 మందికి ఒక ఎమ్యూనరేటర్ పనిచేసిండు. పనిచేసినప్పుడు అంటే ప్రతి గ్రామానికి ప్రతి గ్రామంలో ఉన్నవారు ఇప్పుడు బీసీ లెక్కలు తీసిండ్రు. ఆ బీసీ లెక్కలలో ఏ కులం ఎంత ఉన్నదనేది తీస్తే కదా బీసీ లెక్కలు బయటకు వచ్చేది. మరి అదేవిధంగా బీసీ లెక్కలలో ప్రతి గ్రామ పంచాయతీలో యాదవులు ఎంతమంది ఉన్నారు, ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, గౌడ్లు ఎంతమంది ఉన్నారు, చాకలి మంగలి ఇలా కమ్మరి కుమ్మరి వడ్డెర వాళ్ళంతా కూడా ఎవరు ఏ పర్సెంటేజ్లో ఉన్నారో ఆ లెక్క తెలిస్తే ఆటోమేటిక్గా బీసీ లెక్కలు కూడా తెలుస్తాయి. అట్లా ఆ లెక్కలు ఏదైతే ఉందో అది గ్రామ పంచాయతీ వైజ్గా అంటే ఒక గ్రామ పంచాయతీ వైజ్గా ఆ లెక్కలు చూపించినట్టయితే ఏ మండలానికి ఆ మండలం, ఏ గ్రామానికి ఆ గ్రామాలు వాళ్ళే లెక్కలు చూసుకొని ఓకే పర్ఫెక్ట్ అంటే మేము ఈ ఏదైతే ఇలా ప్రతి గ్రామంలో ఒక 1000 నుంచి వెళ్ళి 1200 ఓటరు ఉన్నది 2000 3000 మంది ఒక గ్రామ పంచాయతీలో ఉండడం జరిగింది. ఆ 2-3 వేల మంది ఏ కులం వాళ్ళు ఉన్నారు ఏంటిదనేది ఆ లెక్క ఆ మండలాన్ని ఆడ లెక్క పడేస్తే ఆ గ్రామాల ప్రజలు, ఆ కాంగ్రెస్ పార్టీ ఉన్న కార్యకర్తలు కానీ, ఇంకా ప్రజా సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, ఈ బీసీ నాయకులు కానీ, ప్రజా సంఘాలన్నీ కూడా లెక్కలు వీలే తెరిచేది. వాస్తవంగా అది పారదర్శకంగా ఉందని ప్రభుత్వం కాదు ప్రజలు చెప్పేవాళ్ళు. వీళ్ళు అటువంటి లెక్కలు చెప్పకుండా ఇప్పుడు గ్రామాలలో సర్వే చేసి అన్ని వార్డు వైజ్గా చేసినప్పుడు ఆ వార్డు వైజ్గా లెక్కలు ఇచ్చేది ఉంటే అది పారదర్శకంగా ఉందని చెప్పుతుంటుంది. అంటే ప్రజలు కానీ ప్రజా సంఘాలు కానీ చెప్పేది. కానీ ఆ విధంగా లేకుండా ఆ లెక్కలను ఇలా ఇంత అంత అని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఓసీలు 15% అని చెప్పుకుంటున్నారు. బీజేపీ పార్టీకి సంబంధించిన మంత్రిగా ఏమంటున్నారంటే, అంటే బీసీలను ముస్లింలను బీసీలు ఎట్లా కలుపుతారని చెప్పేసి అంటున్నారు.
ముస్లింలను బీసీలో చేర్చడాన్ని మీరు సమర్థిస్తారా? అది కరెక్టా, రైటా, రాంగా?
అసలు వాళ్ళు ఒక మైనార్టీ దాంట్లో ఉన్నారు. ఆ మైనార్టీకి సంబంధించిన దాంట్లో ఉంటే బాగుంటుండే. కానీ వాళ్ళని తీసుకొచ్చి ఇలా బీసీలలో కలపడం, ఆ ఓసీలలో కలపడం, వాళ్ళు మైనార్టీలు, వాళ్ళకు సపరేట్ లా ఉంది, వాళ్ళు వేరే ఒక మతానికి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళు అదే మతంలో ఆ రిజర్వేషన్ మీద ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇలా బీసీలని ఓసీలని కలపడం కరెక్ట్ కాదు.
అయితే గతంతో పోల్చుకుంటే ఈసారి బీసీల సంఖ్య పెరిగిందనేది బీసీ నేత చెప్తున్నారు, జనాభా లెక్కలు పెరిగిందనేది బీసీ చెప్తున్నారు. కానీ మొన్న చేసినటువంటి కులగణన సంబంధించి సంఖ్య అనేది తగ్గినట్టుగా కనపడుతుంది, బీసీలను కొంచెము తక్కువ చేసే విధంగానే ఉన్నది సర్వే అనేది చెప్తుంది. దాని మీద మీరేమంటారు?
బీసీలను తక్కువ చేపించి ఓసీలను ఎక్కువ చూపించిళ్ళు. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అయితే ఇచ్చింది కదా. ఇప్పుడు అన్నిటికన్నా ఎక్కువ రిజర్వేషన్ పొందే, అంటే రాజ్యాంగ ఫలాలు ఎక్కువ అందే విధంగా ఈడబ్ల్యూఎస్ ఓసీలకు అనుకూలంగా చేసుకోవడం జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్ లెక్కలు కూడా చెప్పాలి కదా. ఇప్పుడు బీసీల లెక్క చెప్తున్నావు, ఓసీలల్లో ఏ కులం ఎంత ఉందో కూడా చెప్పాలి కదా. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో ఎంతమంది ఉన్నది అనేది కూడా ఇప్పటి వరకు చెప్పలేదు కదా. మరి చెప్పనప్పుడు ఈ లెక్కలు ఏ విధంగా కరెక్ట్ అవుతుంది?
అంటే మొన్న జరిగినటువంటి కులగణన, బీసీ కులగణనకు సంబంధించి నిజంగా లెక్కలలో తప్పు జరిగిందంటారా, కరెక్ట్ ఉందంటారా, రాంగ్ ఉందంటారా?
100% రాంగ్ రైట్ అనేది కాకుండా ఇప్పుడు వాళ్ళు ఒక లెక్క చెప్పిళ్ళు. అంటే గత ప్రభుత్వంలో ఒకటే రోజు సమగ్ర కుటుంబ సర్వే చేసిన కేసీఆర్ లెక్క ఒకలాగుంది, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన లెక్క ఇంకోలాగుంది. నేనేమంటున్నానంటే ఇవన్నీ రెండు కూడా ప్రామాణికం కాదు. ఒరిజినల్గా ఏమంటున్నామంటే గ్రామాలలో నుంచి ప్రతి గ్రామ పంచాయతీ అంటే రూరల్ అయితేనేమో గ్రామ పంచాయతీ, అర్బన్ అంటే పట్టణాలలో అయితేనేమో వార్డ్ వైజ్గా మీరు ఇవ్వండి. అంటే ప్రతి గ్రామ పంచాయతీలో ఎంతమంది బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఒక్కొక్క కులం ఎంత శాతం ఉన్నది, ఎంతమంది ఉన్నారు అనేది లెక్కలు చెప్పండి. పట్టణాల్లో అయితే ఒక వార్డులు ఉన్నాయి, ఒక కౌన్సిలర్లు ఉన్నారు, వాళ్ళు కదా మీకు తేల్చేటట్టు ఆ విధంగా చేస్తే అది పారదర్శకంగా ఉంటుంది. దీన్ని అంటే ఈ లెక్కలు చూసుకునే విధంగా ఉంటుంది తప్ప మీరు మొత్తం ఓవరాల్గా ఇంతమంది ఉన్నారని చెప్తున్నారు తప్ప నీకు కరెక్ట్గా ఇప్పుడు ఒక జిల్లా ఉంది, సూర్యాపేట జిల్లా ఉంది, సూర్యాపేట జిల్లాలో కానీ ఇంకో విధంగా ఆదిలాబాద్ జిల్లా, ఇట్లా ప్రతి జిల్లాలో బీసీలు ఎక్కువ ఎక్కడ ఉన్నారు, ఎంత ఉన్నారు, అందులో బీసీలలో ఏ ఏ కులాలు ఎక్కువ ఉన్నాయి అనేది కూడా చెప్పిండ్రు. ఇప్పుడు ముదిరాజులు ఎక్కువ ఉన్నాయని చెప్పిండ్రు, ఎట్లా చూపించిళ్ళు, ఏడ ఉన్నది ఎక్కువ ఉన్నది అని చెప్పించిళ్ళు, యాదవులు సెకండ్ ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు అని చెప్పేసి చెప్పిండ్రు. మరి ఏ ప్రామాణికంగా చెప్పారు? ఇప్పుడు గ్రామ పంచాయతీ వైదిగా లిస్ట్ ఇవ్వండి, ప్రవేశపెట్టండి.
ప్రతి మీ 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 ప్రతి జిల్లాలో కూడా జిల్లా లెక్కలను ఇవ్వండి. ప్రతి జిల్లాలో ఏ గ్రామం నుంచి వెళ్ళి ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, అందులో ఏ రిజర్వేషన్లు పొందుతున్నారో వాళ్ళ లిస్టును మొత్తం కూడా ఇస్తే ప్రజలే తేలుస్తారు కదా. ఆ విధంగా అంటే లెక్కలు కూడా పారదర్శకంగా ఉంటే ఆటోమేటిక్గా ఎవరైనా కానీ దాన్ని స్వాగతిస్తారు. కానీ పారదర్శకంగా లేకుండా టెక్నికల్గా ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి ఒక లెక్కలు చూపించడం అనేది కరెక్ట్ కాదు, అది తప్పుగానే భావిస్తారు.
సో ఈ కులగణనకు సంబంధించి అన్యాయం జరిగిందంటూ బీసీలు అయితే ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేసే పరిస్థితి, పోరాటం చేస్తాము, ప్రభుత్వ తీరును ఎండగడతాం అనేది బీసీలందరూ కూడా ఈ కులగణన ఎవరు యాక్సెప్ట్ చేస్తలేరు, పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉంటారు. నిజంగానే బీసీలందరూ కలిసి ప్రభుత్వ కులగణనను ఏమైనా వ్యతిరేకించే అవకాశం ఉందా? పోరాటం చేస్తారా?
100% వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు, ప్రజలు కాదు. ప్రజల వ్యతిరేకత కాకుండా వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, బయట ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఆ వ్యతిరేకించి ఉండడానికి కాకుండానే మీరు గ్రామ పంచాయతీ వైజ్గా లెక్కలు ఇవ్వండి అని చెప్పేసి చెప్తున్నాం. మేము ప్రజా సంఘాలుగా మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ప్రభుత్వం గ్రామ పంచాయతీ వైజ్గా, వార్డు వైజ్గా బీసీ లెక్కలను, కులాల లెక్కలను ఇస్తే అది పారదర్శకంగా ఉంటుంది, దాన్ని అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
సో ప్రభుత్వం కూడా ఏమంటుందంటే కులగణన కరెక్ట్గానే చేసినాము, కేసీఆర్ ప్రభుత్వం కన్నా మేము చేసింది కరెక్ట్గా ఉందని రేవంత్ రెడ్డి కూడా మొన్న మాట్లాడినటువంటి సందర్భం ఉంది. కానీ ఈ కులగణనతోటి రాష్ట్ర రాజకీయాల్లో ఒక మార్పు శ్రీకారం చుట్టబోతుంది అనుకోవచ్చా? ఇది కరెక్టే అనుకోవచ్చా?
ఇప్పుడు మన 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 రాష్ట్రంలో పందులు ఎన్ని ఉన్నాయి, కుక్కలు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయో కూడా లెక్కలు ఉన్నాయి.
రాష్ట్ర రాజకీయంలో మన మార్పు జరుగుతుంది దీంతో.
100% మార్పు అనేది జరుగుతుంది. అంటే బీసీలను 70 ఏళ్ళుగా మీరు బీసీలను తొక్కుకుంటూనే ఉన్నారు. మెజార్టీ కులాలకు సంబంధించిన రాజ్యాంగ ఫలాలు ఆ వర్గాలకు రాకుండా ఉన్నాయి కాబట్టి ఇలా బీసీలు కానీ ఎస్సీలు కానీ అందరూ కూడా విద్యావంతులు లైన్లు చదువుకున్నారు, తెలివికి వచ్చిళ్ళు. కానీ రాజ్యం మాత్రం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, ఆ రాజ్యం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు లెక్కలు చెప్తున్నారు, తప్పుడు లెక్కలు, తప్పుడు నివేదికలు చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా అంటే బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయేది ఇంకా బీసీలే, బీసీలు ఖచ్చితంగా పరిపాలనలోకి రావడానికి సిద్ధమవుతున్నారు.
సో ఓవరాల్గా మనం ఇప్పుడు ఈ కులగణనకు సంబంధించి సో ఓవరాల్గా మీరేం చెప్పదలుచుకున్నారు? అంటే రాబోయే రోజులలో ఎట్లా ఉండబోతుంది, దీన్ని ఏ విధంగా చేస్తే బీసీలకు న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? మీరు ఇచ్చే సలహా ఫైనల్గా మీరు బీసీలకు ఇచ్చే సలహా ఏంటి? మీరు ఒక ప్రజా సంఘాలుగా మీరు ఏం చెప్తారు?
ఫైనల్గా బీసీ సంఘ అంటే బీసీలకు కూడా ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా రిజర్వేషన్లు ఉన్నాయో అదేవిధంగా బీసీలకు కూడా స్థానిక, ఇప్పుడు వీళ్ళు ఏంటంటున్నారు అంటే స్థానిక సంస్థలలోనే రిజర్వేషన్లు అంటున్నారు. మరి శాసనసభలో ఎందుకు రిజర్వేషన్లు వద్దు? శాసనసభలో కూడా మాకు రిజర్వేషన్లు కావాలి కదా. మరి బీసీల అంటే ఈ వర్గాల్లో ఉన్న బలమైన వాయిస్ను వినిపించాలంటే ఆ శాసనసభలో కూడా ఉండాలి కదా. మేము ఎప్పుడు కూడా గ్రామ పంచాయతీల లేకపోతే మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు గిక్కడనైనా ఉండాల్సింది బీసీలు. శాసనసభలకు రావద్దా? శాసనాలు చేసే దాంట్లో బీసీలు ఉండొద్దా? అంటే మాకు కూడా మా హక్కులను, మాకు కూడా ఆ శాసనసభలో మేము కూడా పాల్గొనే విధంగా మాకు కూడా రిజర్వేషన్లు కావాలి. ఆ విధంగా మేము పోరాటం చేయడానికి, ఆ విధంగా మేము రావడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటాం.
ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే కులగణనకు సంబంధించి జనాభా లెక్కలలో తేడా వచ్చింది, బీసీలకు కూడా అన్యాయం జరుగుతుంది. కానీ కావున ఖచ్చితంగా బీసీలందరూ కూడా ఏకం కావాలి, ప్రభుత్వం ఎండగడతాము. మాకు కూడా అందరికి ఇచ్చినట్టుగానే బీసీలకు కూడా సముచిత స్థానం ఇవ్వాలి, రిజర్వేషన్లు కూడా కల్పించాలి. ఇది 100% కూడా లెక్కలలో కూడా తేడా వచ్చింది కనుక ఖచ్చితంగా ప్రభుత్వం తీరును కూడా మేము ఎండగడతాము. ప్రజా సంఘాలుగా అందరం కూడా మేము ముందుకెళ్తామని చెప్పి ప్రజాసంఘ నాయకుడు సిద్ది రమేష్.